Hi friends, welcome back to my channel. Karimnagar to Kollam జంక్షన్కి ఒక స్పెషల్ ట్రైన్ వేస్తే చాలా కన్వీనియంట్ ఉంటుంది ఫ్రెండ్స్ స్వాములకు. ఎందుకంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఈ 4 నెలలు అయ్యప్ప స్వాములతో, అయ్యప్ప మాలధారులతో స్వాములు కొన్ని కోట్ల మంది వెళ్తుంటారు ఫ్రెండ్స్ రైళ్ళ ద్వారా. అట్లాంటిది మన నాందేడ్ నుంచి స్పెషల్ ట్రైన్స్ కొల్లాం వైపు ఉన్నాయి. అలాగే ఇటు పెద్దపల్లి మీద కూడా కేరళ ఎక్స్ప్రెస్ లాంటివి మరి కొన్ని స్పెషల్ ట్రైన్ కూడా నడుస్తున్నాయి. కానీ మన Karimnagar మాత్రం ఇప్పటివరకు ఎలాంటి స్పెషల్ ట్రైన్ కూడా కేటాయించలేదు. ఇక్కడ నుంచి శబరిమల వెళ్ళే అయ్యప్ప భక్తుల సంఖ్య ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూనే ఉంది. కానీ ఉమ్మడి Karimnagar జిల్లా అయ్యప్ప స్వామి భక్తులకు రద్దీకి తగ్గట్టుగా ఇక్కడ నుండి ట్రైన్లు మాత్రం ఉండడం లేదు. 2019లో నడిచినటువంటి Karimnagar to Kollam junction train ఒకటే ఇప్పటివరకు మన Karimnagar స్టేషన్కి వచ్చింది. ఇది మొన్న డిసెంబర్ 13తో 6 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 2019 నుంచి ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now ఈ రోజు వరకు డిసెంబర్ 20, 2025 వరకు కూడా మన Karimnagar స్టేషన్కి కొల్లాం జంక్షన్కి స్పెషల్ ట్రైన్ అనేది ఇంతవరకు నడవలేదు ఫ్రెండ్స్. ఈ ట్రైన్ నడిచి మనకు 6 ఇయర్స్ పైన అవుతుంది. కాబట్టి ఈ 2025 డిసెంబర్ నుంచి 2026 ఏదైతే జ్యోతి దర్శనం ఉంటుందో జనవరి 14th వరకు అయ్యప్ప స్వామి భక్తులందరికీ కన్వీనియంట్ ఉండేలా స్పెషల్ ట్రైన్ ఒక 4 వీక్ నడిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరు అనుకున్న కామెంట్స్ తెలపండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎన్ని ట్రైన్స్ వేసినా కూడా ఈ అయ్యప్ప స్వామి భక్తులకు సరిపోవు. ఈ Karimnagar నుంచి శబరిమల వెళ్ళాలంటే వరంగల్ వెళ్ళి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి స్పెషల్ ట్రైన్ ఏదో Karimnagar నుంచి స్టార్ట్ చేస్తే ఉమ్మడి Karimnagar జిల్లా అయ్యప్ప స్వామి భక్తులందరికీ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది, చాలా సౌకర్యవంతంగా కూడా ఉంటుంది. ఉమ్మడి Karimnagar జిల్లా నుంచి శబరిమలలో వెళ్ళే ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి ఈ ట్రైన్స్ అనేది ఎంతో కన్వీనియంట్గా ఉంటాయి. త్వరలోనే కొల్లాం జంక్షన్ నుంచి మన Karimnagar రైల్వే స్టేషన్కి స్పెషల్ ట్రైన్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ hope you like video friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. స్వామి శరణం.